స్పెర్మ్ కౌంట్లో ప్రాబ్లం ఉండి పిల్లలు లేక బాధపడుతున్న మగవాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండటానికి కరెక్ట్గా కారణం ఏంటి అనేది తెలుసుకొని వాళ్ళకి కరెక్ట్గా ట్రీట్మెంట్ జరగాలి అని అంటే వాళ్ళు కలవాల్సింది ఒక ఆండ్రాలజిస్ట్ని, అంతేగాని లేడీ డాక్టర్నో ఐవీఎఫ్ సెంటర్లోనో కాదు. అయితే ఈ మధ్య ఐవీఎఫ్ సెంటర్స్ వాళ్ళు ఎంతో కొంత పబ్లిక్లోనో లేకపోతే పేషెంట్స్లోనో అవేర్నెస్ వచ్చి వాళ్ళకి లేడీ డాక్టర్ దగ్గర కలిస్తేనో లేకపోతే ఐవీఎఫ్ సెంటర్లో కలిస్తేనో కరెక్ట్గా మగవాళ్ళకి స్పెర్మ్ కౌంట్కి సంబంధించిన ప్రాబ్లంకి ట్రీట్మెంట్ జరగదు అని తెలిసి ఆండ్రాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వటం అనేది కొంత జనాల్లో అవేర్నెస్ రావటం వల్ల పెరుగుతూ వస్తుంది. దీనిని ఈ ఆండ్రాలజిస్ట్ని వాళ్ళు ఎట్లా మళ్ళీ పేషెంట్స్ని ఆండ్రాలజిస్ట్ పేరుతో ఐవీఎఫ్ సెంటర్ వాళ్ళు పేషెంట్స్ని ఎట్లా మోసం చేస్తున్నారు అని అంటే, లిటరల్గా ఆండ్రాలజిస్ట్ అంటే ఎంబీబీఎస్ అయిపోయి, ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఎంఎస్ జనరల్ సర్జరీ అయిపోయి, ఎంఎస్ జనరల్ సర్జరీ అయిపోయిన తర్వాత ఎంసీహెచ్ యూరాలజీ చదివి, ఎంసీహెచ్ యూరాలజీ కూడా అయిపోయిన తర్వాత ఒక 1 year 2 years fellowship చేస్తే అప్పుడు అతన్ని ఆండ్రాలజిస్ట్ అని అంటారు, ఆండ్రాలజీలో ఫెలోషిప్ చేస్తే. కానీ ఈ ఐవీఎఫ్ సెంటర్ వాళ్ళు సెమెన్ అనాలిసిస్ చేసే ల్యాబ్ టెక్నీషియన్కి ఆండ్రాలజిస్ట్ అనే ఒక పేరు పెట్టి మా దగ్గర కూడా ఆండ్రాలజిస్ట్ ఉన్నాడు అని పబ్లిసిటీ చేసుకుని పేషెంట్స్ని కొత్త రకంగా మోసం చేయటం మొదలుపెట్టారు. పేషెంట్స్ని ఆండ్రాలజీ అనే డిగ్రీ రావాలి, ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ డిగ్రీ రావాలి అని అంటే 5.5 years MBBS చదవాలి, దాని తర్వాత 3 years MCH, 3 years MS general surgery చేయాలి, దాని తర్వాత 3 years MCH urology చేయాలి, దాని తర్వాత ఒక 1 year 2 years ఆండ్రాలజీలో ఫెలోషిప్ చేయాలి. అంటే ఇది లిటరల్గా ఒక 13 to 14 years చదివిన తర్వాత వచ్చే డిగ్రీ. కానీ వీళ్ళు 10th pass అయ్యాడో తెలియదు, డిగ్రీ ఫెయిల్ అయ్యాడో పాస్ అయ్యాడో తెలియదు, ఒక ల్యాబ్ టెక్నీషియన్ని తీసుకొని వచ్చి అటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్కి ఆండ్రాలజిస్ట్ అని పేరు పెట్టి మా దగ్గర ఆండ్రాలజిస్ట్ ఉన్నాడు అని పబ్లిసిటీ చేసుకోవటం మొదలుపెట్టారు. సో మీరు ఆండ్రాలజిస్ట్ అని చెప్పంగానే నిజంగా వాళ్ళకి అసలు ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్టా, ఆండ్రాలజీలో ఫెలోషిప్ చేశారా లేదా అనేది తెలుసుకొని కన్సల్ట్ అవ్వండి. ఐవీఎఫ్ సెంటర్ వాళ్ళు, నేను ఒక ఐవీఎఫ్ సెంటర్ అని చెప్పట్లేదు, ఆల్మోస్ట్ అందరు ఐవీఎఫ్ సెంటర్స్ వాళ్ళు పేషెంట్స్ కోసము మనీ కోసము ఎంతగా దిగజారిపోతున్నారు అని అంటే ఎన్ని రకాల అబద్ధాలు ఆడటానికైనా సరే వాళ్ళకి ఎటువంటి సిగ్గు భయము ఏమీ లేవు. ఒక 10th fail అయిన ల్యాబ్ టెక్నీషియన్ కూడా వాళ్ళు ఆండ్రాలజిస్ట్ అని ప్రమోట్ చేసుకుంటారు. లేదు అనంటే వాళ్ళ దగ్గర ఉన్న ఒక మేల్ డాక్టర్ని, మ్యాక్సిమం అయితే ఎంబీబీఎస్ అయిపోయి ఉంటుంది, ఆ మేల్ డాక్టర్ని కూడా ఏదో ఆండ్రాలజిస్ట్ అని ప్రమోట్ చేసుకోవటం మొదలుపెట్టారు కొన్ని ఐవీఎఫ్ సెంటర్స్.
ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అని అంటే, విపరీతంగా టీవీల్లో పబ్లిసిటీలు ఇచ్చేసి మాకు ఇన్ని బ్రాంచ్లు ఉన్నాయి, 5 బ్రాంచ్లు ఉన్నాయి, 10 బ్రాంచ్లు ఉన్నాయి అని చెప్పేసి అని పబ్లిసిటీ ఇచ్చుకుంటా లక్షల లక్షలు పబ్లిసిటీల కోసము హీరోయిన్స్కో లేకపోతే సెలబ్రిటీలకో ఖర్చు పెట్టుకుంటా వాళ్ళతో వీడియోలు చేపిస్తున్న ఐవీఎఫ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ చేసే ఒక దొంగ ప్రాక్టీస్ ఏంటి అని అంటే, వాళ్ళ దగ్గర మేల్ ప్రాబ్లంకి ట్రీట్మెంట్ చేసే ఆండ్రాలజిస్ట్ నిజంగా అంటే ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ ఉండడు. ఒకప్పుడు ఏం చెప్పేవాళ్ళు అంటే మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరికీ మా దగ్గర ఒకే డాక్టర్ చూస్తారని గొప్పగా చెప్పుకునేవాళ్ళు. కానీ పేషెంట్స్లో అవేర్నెస్ వచ్చి ఇద్దరికీ ఒకే డాక్టర్ ఎట్లా చూస్తారు, మగవాళ్ళకి ఆండ్రాలజిస్ట్ కదా చూడాల్సిందే అని పేషెంట్స్ అడిగేటప్పటికి పేషెంట్స్లో అవేర్నెస్ వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మా దగ్గర మేల్కి ఫీమేల్కి ఇద్దరికి సపరేట్ డాక్టర్సే చూస్తారు అని చెప్పేసి అని మగవాళ్ళకి ఆండ్రాలజిస్ట్ చూడాలైతే ల్యాబ్ టెక్నీషియన్ తీసుకొని వచ్చో లేకపోతే జస్ట్ ఎంబీబీఎస్ అయిపోయిన ఒక మగ డాక్టర్ని, మేల్ డాక్టర్ని తీసుకొని వచ్చి ఆండ్రాలజిస్ట్ అని చెప్పి ప్రమోట్ చేసుకోవటం మొదలుపెట్టారు. సో ఐవీఎఫ్ సెంటర్స్ చేసే ఈ అన్ని గిమ్మిక్కులకి, మోసాలకి, ఈ దొంగ పబ్లిసిటీలకి మీరు అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు చెప్పే ఈ అబద్ధాలని నిజాలనుకొని మోసపోవద్దు. ఆండ్రాలజీ డిగ్రీ రావటము అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంబీబీఎస్ ఒక 5 years, 5.5 years, MS general surgery 3 years, MCH urology 3 years, ఆ తర్వాత ఫెలోషిప్ ఇన్ ఆండ్రాలజీ అనేది ఒక 1 to 2 years చేస్తే వచ్చే డిగ్రీ. సో అటువంటి ఆండ్రాలజిస్ట్ని మీరు కన్సల్ట్ అయితే మీ స్పెర్మ్ కౌంట్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా వాళ్ళు ఈజీగా ట్రీట్మెంట్ చేయగలరు. అంతేగాని ల్యాబ్ టెక్నీషియన్కి ఆండ్రాలజిస్ట్ అని పేరు పెడితే వాళ్ళు ఆండ్రాలజిస్టులు అయిపోరు. జస్ట్ ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత మేల్ డాక్టర్ ఉంటే వాళ్ళు ఆండ్రాలజిస్ట్ అని వీళ్ళు ప్రమోట్ చేసుకున్నంత మాత్రాన ఆండ్రాలజిస్ట్ అయిపోరు. Thank you.